బ్రాహ్మణులకు శుభవార్త. సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహాసంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ 9866615399. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. అక్క, స్వామి జన్మదినం వస్తుంది, వినాయక చవితి నాడే శ్రీపాద శ్రీవల్లభ జననం కూడా జరిగింది కాబట్టి నిజాంపేటలో మీ ఇంట్లోనే అత్యంత వైభవంగా శ్రీపాద శ్రీవల్లభుడు కొలువు తీరి ఉన్నాడని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి ఉత్సవాలు ఏమైనా ఉన్నాయా?
ఘనంగా చేస్తున్నాము పద్మిని. శ్రీపాదుడు ఆయన జన్మదినోత్సవాలు చేయకపోతే ఎలాగా?
యా.
ఆయన నేనే చక్రవర్తిని అని చెప్పారు. మొత్తం అన్ని లోకాలకి, భూమండలానికి ఏంటి సమస్త లోకాలకు నేనే రారాజును అని చెప్తే ఆయన జన్మదినాలు చేయకుండా ఎలా ఉంటాం?
<laughs>
ఆయన చేయటమే కాకుండా స్వామి నేను మీ జన్మదినం ఎలా చేయాలి అని అడిగినప్పుడు నాకు స్వామి ఇచ్చిన స్ఫురణ 108 కలశాలతో చేయి, అందులో 8 నదీ జలాలు వేయి.
8 నదీ జలాలు ఎక్కడి నుంచి వస్తాయి?
తెప్పిస్తున్నాను 8 నదులు, 8 నదీ జలాలు.
తెప్పిస్తున్నారా? ఇప్పుడు గోదావరి, కృష్ణ, తుంగభద్ర దగ్గరలో ఉంది.
అలా 8 నదులు, లేదంటే గాన్గాపూర్ అష్టతీర్థాలైనా 8 నదులే కదా, అష్టతీర్థాలైనా ఒకటే.
అష్టతీర్థాలు.
అయితే ఆ 8 నదీ జలాలు వేయమన్నారు. అందులో 5, 6, 7 తారీఖు అంటే కలశ పూజ చేస్తాం. ఈ గురువారం నుంచే జన్మదినోత్సవాలు మొదలు పెడుతున్నాం, సెప్టెంబర్ 5 నుంచి.
అవును. ఓ.
ఆ రోజు దత్తాత్రేయ హోమము, 108 కలశ పూజ ఉంటుంది పద్మిని. ఆ కలశ పూజ 5, 6, 7 కలశాలతో పూజ, అంటే ఏ 108 మంది రిజిస్టర్ చేసుకుంటారో కలశాలకి వాళ్ళ పేరుతో పూజ, వాళ్ళ గోత్రనామాలతో పూజ ఉంటుంది అనమాట. మొదటి రోజు సెప్టెంబర్ 5వ తారీఖు దత్తాత్రేయ హోమము, కలశ పూజ. 6వ తారీఖు స్వామివారి అనఘా స్వామి అనఘా లక్ష్మి అష్టోత్తరము, అలాగే సిద్ధమంగళ స్తోత్రం పారాయణము, సాయంత్రం నామజపం జన్మదినోత్సవాల్లో భాగంగా. మూడో రోజు వినాయక చవితి, స్వామి జన్మదినము.
యా. యా.
ఆ రోజు అందరూ విఘ్నేశ్వరుడు పూజ చేసుకుంటాం, గణపతి పూజ. ఎందుకంటే గణపతి గణాలతోనే పుట్టారు కాబట్టి విఘ్నేశ్వర గణాలతోని గణపతి పూజ, శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి అష్టోత్తర పూజ ఉంటుంది. ఆ తర్వాత ఆ రోజు సాయంత్రం పల్లకి ఉత్సవం, పుష్పాభిషేకం, 9 రకాల పుష్పాలతో పుష్పాభిషేకం ఉంటుంది. ఇక 8వ తారీఖు ఈ 108 కలశాలు ఏమైతే పెట్టామో ఆ 108 కలశాలతో శోభాయాత్ర ఉంటుంది.
ఓ.
108 మంది ఆడవాళ్ళతో శోభాయాత్ర స్వామివారిది చాలా ఘనంగా.
బా.
ఎవరి కలశాలు వాళ్ళకి ఇచ్చేస్తాము, ప్రతి ఒక్కరి ఇల్లు వెళ్ళి సంప్రోక్షణ చేసుకోమన్నారు స్వామి ఆ వాటర్తో.
ఆ వాటర్తో.
ఎందుకంటే స్వామి దగ్గర నిద్ర చేస్తాయి కదా కలశాలు, 108 కలశాలు, కలశ పూజ జరుగుతుంది కదా, ఎవరింట్లో వాళ్ళు సంప్రోక్షణ చేసుకోవాలని చెప్పారు.
అంతే కదా.
ముఖ్యంగా ఈ కలశ పూజ ఎలాంటి వాళ్ళు చేసుకోవాలంటే నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్న వాళ్ళు, భూతప్రేత పిశాచ బాధలు, ఎక్కువ మాకేదో ఆవహించింది, మా ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ ఉంది, లేదా మాకు నెగెటివ్ ఎనర్జీ ఉంది, నిద్ర పట్టట్లేదు, నిద్రే లేదు అనుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇలాంటి కలశంలో నీళ్ళు తీసుకెళ్ళి సంప్రోక్షణ చేసుకుంటే స్వామివారి ఓర అందులో ఉంటుంది కాబట్టి, ఎందుకంటే స్వామి పక్కనే ఉంటుంది కాబట్టి అది బయటపడతారు.
డెఫినెట్లీ ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. మరి ఇక్కడ లేమండి, మేము వేరే ప్రాంతాల్లో ఉన్నాం, సే ఆంధ్రప్రదేశ్లో ఉంటూ ఉన్నాం, మరి ఎట్లా మేము రాలేం కదా అనుకునే వాళ్ళకి ఏంటి ప్రత్యామ్నాయం?
మనము పంపిస్తాము, డెలివరీ ఛార్జెస్ వాళ్ళు బేర్ చేసుకోవాలి. వాళ్ళ అడ్రస్ గనక మనకు సెండ్ చేస్తే వాళ్ళకి మనం పంపిస్తాం. డెలివరీ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు పెట్టుకోవాలి.
ఏది కలశాల పూజకి సంబంధించి రిజిస్టర్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ రిజిస్టర్ కాదా?
రిజిస్టర్ చేసుకోవాలి.
అదే.
కలశ పూజకి రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణ కూడా చేస్తున్నాం పద్మిని మనం. ఆఖరి రోజు 8వ తారీఖు శోభాయాత్ర, ఉదయం ఏమో సహస్ర మోదక హోమం చేస్తున్నాం.
బా.
విఘ్నేశ్వరుడి సహస్ర మోదకాలతో సహస్ర గణపతి మోదక హోమం చేస్తున్నాం అన్నమాట. సహస్ర మోదక గణపతి హోమం
మోదకాలన్నీ వేస్తూ 1000 సార్లు, మామూలు విషయం కాదు.
వేస్తూ చేస్తాం. సహస్రం అంటే 1000 సార్లు మోదకాలు వేస్తూ చేస్తాము. ఇవేంటంటే మనకి జీవితంలో ఉండే విఘ్నాలన్నింటినీ కూడా తొలగిస్తూ ఉంటుంది ఆ మోదక హోమం.
రైట్ రైట్.
ఆఖరి రోజు శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము సామూహిక పారాయణం నైట్ ఒకటే రోజు సామూహిక పారాయణం ఉంటుంది.
ఓ ఓ ఒకటే రోజు ఉంటుందా?
ఆ తర్వాత నామజపం ఉంటుంది. సాయంత్రం వరకు కూడా నామజపం జరుగుతుంది. దాంతో శ్రీపాద శ్రీవల్లభుల జన్మదినోత్సవాలు ముగుస్తాయి అన్నమాట.
రైట్, బ్యూటిఫుల్ అక్క. అయితే ఆయన చేసేటటువంటి మహిమల గురించి కూడా ఒకసారి పీఠంలో ఆయన ఏమైనా, ఇప్పుడు మీరు చాలా సందర్భాల్లో చాలా ఇళ్లలో సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. 108 ఇళ్లలో కంప్లీట్ చేసినటువంటి వైనం మనకు తెలుసు. హస్తాన్ని చాలా విశేషంగా ఆయన నేనున్నాను అభయహస్తం చెప్పటమే అని అనుకోవచ్చు, చెప్పటమే చెప్పటం. మరి పీఠంలో ఇట్లాంటి మహిమలు ఏమైనా చూపిస్తూ ఉన్నారా?
ఖచ్చితంగా చూపిస్తున్నారు పద్మిని. ఇప్పుడు అఖండ సప్తాహం జరుగుతుంది. శ్రీపాదుల వారి జన్మదినోత్సవం సందర్భంగా ఒక వారం రోజుల ముందు నుంచి అఖండ సప్తాహాలు జరుగుతున్నాయి. దాదాపు 35 మంది పారాయణం చేస్తున్నారు.
బా,
అందులో మా బాబు కూడా చేస్తున్నాడు గురుచరిత్ర పారాయణం.
<laughs> ఇంటర్ చదువుతున్నాడు చిన్న పిల్లవాడు.
ఇంటర్ చేస్తున్నాడు.
<laughs>
వాళ్ళకి ఇప్పటి నుంచే నేర్పించాలి, పిల్లలకి అలవాటు చేయాలని. వాడు కూడా మొత్తం 35 మంది. అయితే మొదటి రోజు గురువారం రోజే స్వామివారి పాదం వేశారు. స్వామివారి విగ్రహం చూసావు కదా నువ్వు, శ్రీపాద శ్రీవల్లభ స్వామి పాదం, స్వామివారి పాదం చూసావు కదా నువ్వు ఎలా ఉంటుందో.
పాదమా?
స్వామి కాలు మీద కాలేసుకొని ఇలా కూర్చుంటారు.
కూర్చొని ఉంటారు.
ఆయన సైజు పాదం వేశారు పద్మిని.
బాబా బాబా,
అది మాపుతో 30 సార్లు నేనే నా చేత్తో తుడిచాను, అయినా పాదం పోలేదు.
అది అలా కనబడుతుంది.
తర్వాత పోయింది, 2 డేస్ తర్వాత పోయింది. ఫస్ట్ డే అలానే ఒక 30 టైమ్స్ తుడిచా మాపుతో ఇలా ఇలా, ఇంకా బాగా వెలుగుతూ ఉందన్నమాట.
<giggles> అదే అదే కనిపిస్తోంది కదా, చాలా బ్యూటిఫుల్.
ఆ పాదం చూడు నువ్వు కూడా. అసలు చాలా, అసలు స్వామి ఏంటి అంటే అక్కడ ఉన్నారు అనిపిస్తుంది. కాలు వెళ్ళి ఎక్కడో తిరిగి వచ్చేసి కూర్చున్నట్టు నల్లగా కనబడుతుంది పాదం. లాస్ట్ 2 డేస్ నుంచి వర్షాలు కదా, ఎక్కడ తిరిగి వచ్చారు స్వామి?
<laughs>
పాదాలేసి ఆయన డైరెక్ట్‌గా దేవుడి గదిలోకి వెళ్తున్నట్టు పాదాలు కనబడ్డాయి. మళ్ళీ దేవుడి గదిలోంచి బయటకు వెళ్తున్నట్టు పాదాలు కనబడ్డాయి.
అబ్బబ్బ!
మన పీఠంలో, దత్తపీఠంలో, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో.
అబ్బబ్బ! ఎన్ని అసలు మిరాకిల్స్ అసలు చాలా మహిమలు చూపిస్తూ ఉన్నారు.
చాలా అసలు వచ్చి అమ్మ చూడమ్మా స్వామి పాదాలు ఎలా ఉన్నాయి, ఎక్కడో తిరిగి వచ్చినట్టున్నారు అని భక్తులు చూపిస్తున్నారు.
<giggles> మీరు చూపించడం, మీరు చెప్పడం కాదు, భక్తులే.
<laughs> వాళ్ళు చూపిస్తారు. వాళ్ళు ఎందుకంటే ఈ పాదం చూశారు కదా, ఇంకా అందరు దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఎన్నో మిరాకిల్స్ చూపిస్తూ ఉంటారు పద్మిని. అనుక్షణం అంటే మనం పెట్టే ప్రసాదాల్లో కూడా ఆయన స్వీకరించినట్టు వేలు ముద్రలు పడుతూ ఉంటాయి.
అవును అవును.
అలాగా ఒక 25 పాలకోవాలు పెడితే 23 ఉంటాయి. అలా ఆయనకి ఏది ఇష్టమో అది మాత్రం తిని వెళ్తూ ఉంటారు ఆయన.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అత్యద్భుతం ఇది.
<laughs>
అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు.
చాలా చాలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. చాలా అసలు ఎన్ని నిదర్శనాలు అంటే అన్ని నిదర్శనాలు మన దత్తపీఠంలో.
రైట్ రైట్,
అసలు అందరూ కూడా మన శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మదినోత్సవాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
RedTv ప్రేక్షకులు అందరూ కూడా ప్రతిరోజు కూడా ఒక విశేషమైన కార్యక్రమం అవుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ స్వామికి, అలాగే స్వామి నామజపము, సిద్ధమంగళ స్తోత్రం పారాయణము, శ్రీపాద శ్రీవల్లభ స్వామి అష్టోత్తరము, శ్రీపాదరాజ అష్టకము, అలాగే సహస్రమోదక హోమము. శోభాయాత్రలో మాత్రం ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. సెప్టెంబర్ 8 ఆదివారం సాయంత్రం 4:30 మన దత్తపీఠం దగ్గరకు వచ్చి పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా. అయితే కలస పూజలో కానీ ఉత్సవాల్లో కానీ మీరు ఆ పూజల్లో పార్టిసిపేట్ చేయాలంటే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. లత గారి నంబర్ కి కాల్ చేసి ముందుగా రిజిస్టర్ చేసుకోండి. రైట్ రైట్ అక్క, చాలా చాలా అద్భుతమైన వేడుకలని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పీఠం పెట్టినప్పటి నుంచి కూడా చాలా చాలా డెడికేటెడ్ గా ఇంకెటువంటి పరిస్థితుల్లో స్వామికి ఇది చేయాలి, స్వామికి అది చేయాలి అని చెప్పి మీరే చక్కగా వంటలు కూడా చేసి భక్తులందరికీ కూడా చేసి పెడుతూ మళ్ళీ స్టూడియోకి వచ్చి కూడా వీడియోలు చేస్తున్నారు.
<laughs> <laughs>
కృతజ్ఞతలు అక్క, thank you so very much.
అంతా దత్తుడు మనకిచ్చే అనుగ్రహమేరా, అంతే.
అనుగ్రహం ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
ఆయన అనుగ్రహం లేకపోతే ఏమీ చేయలేం.
అంతే. ఆయన అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలి మీ పట్ల అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అక్క. నమస్తే.
నమస్తే. జై గురుదత్త.
శ్రీ గురుదత్త.